మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
Mee TV News ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎస్ సోలపోగుల స్వాములు. నేను నాగర్కర్నూలు జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. మా యొక్క కమిటీ సభ్యులు, అధ్యక్షులు ఎం విజేందర్ యాదవ్ గారు మరియు జాయింట్ సెక్రటరీ పరశురామ్ గారు, కమిటీ సభ్యులు అందరం కలిసి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణకు మాకు ఇచ్చినటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ మరియు అథ్లెటిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మరియు అథ్లెటిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు స్టాన్లీ గారు మరియు ప్రధాన కార్యదర్శి సారంగపాణి సార్ గారు ఇచ్చినటువంటి 10th Telangana state cross country ఛాంపియన్షిప్ను నాగర్కర్నూలుకి ఇవ్వడం జరిగింది. దాన్ని ఫుల్ఫిల్గా సంపూర్ణంగా మేము సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నాము. వివిధ జిల్లాల నుంచి, ఒక్కొక్క జిల్లా నుంచి 32 మంది క్రీడాకారులు పాల్గొనబోతున్నారు. క్రీడాకారులు వాళ్ళు జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొన్న వాళ్ళు వస్తున్నారు. ఈ కల్వకుర్తికి వేదిక కావడము మాకు సంతోషకరంగా ఉంది. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే గారు మాకు సహాయ సహకారాలు, వారి బృందము సహాయ సహకారాలు అందిస్తున్నారు. పూర్తి ఏర్పాట్లతోటి మేము సంసిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మాకు ఈ రాష్ట్ర ముఖ్యవర్యులు, మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు మరియు శివసేన రెడ్డి గారు మరియు ఎక్స్ఎంపీ జితేందర్ రెడ్డి గారు మరియు వివిధ ఎమ్మెల్యేల గారు, అంటే అచ్చంపేట ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు మరియు నాగర్కర్నూలు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మరియు వివిధ ప్రముఖులు ఇక్కడికి రాబోతున్నారు. శాప్ ఎండి శోభా బాలా మేడం గారు కూడా రాబోతున్నారు. వివిధ ప్రముఖులు వస్తున్నారు కాబట్టి అదేవిధంగా మరియు ఎక్కువగా విద్యావంతుల్లో ఏఎస్ డైరెక్టర్ గోపాలకృష్ణమూర్తి గారు కూడా వస్తున్నారు. వారి యొక్క సహకారంతో కూడా మేము చేస్తున్నాము. ఈ యొక్క టోర్నమెంటుకు ఏజ్ గ్రూపులు అంటే వయసు విభాగాలు, మెన్ను పురుషులకు 10 కిలోమీటర్ల పరుగు పందెము ఉంటుంది. దీంట్లో దాదాపుగా 200 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. అదేవిధంగా మహిళలకు 10 కిలోమీటర్ల దూరం, 10 కిలోమీటర్ల పరుగు పందెం ఉంది. దీంట్లో కూడా 200 మంది క్రీడామణులు పాల్గొంటున్నారు. అదేవిధంగా బిలో 20 ఇయర్స్ జూనియర్ బాయ్స్ కూడా 8 కిలోమీటర్స్ ఉంది. అదేవిధంగా బిలో 20 ఇయర్స్ ఉమెన్ వాళ్ళకు కూడా 6 కిలోమీటర్స్ ఉంది. అదేవిధంగా అండర్ 18 ఇయర్స్ గర్ల్ బాయ్స్కు 6 కిలోమీటర్స్ ఉంది. అండర్ 18 ఇయర్స్ గర్ల్స్కు 4 కిలోమీటర్స్ ఉంది. చివరిగా under 16 boys and girls 2 kilometers ఉంటుంది. దీంట్లో అత్యంత ప్రతిభ కనపరిచిన క్రీడాకారులు జాతీయ స్థాయిలో పాల్గొనడానికి ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ ఏర్పాట్లలో భాగంగానే మా అథ్లెటిక్ అసోసియేషన్ అంటే నాగర్కర్నూలు అథ్లెటిక్ అసోసియేషన్ అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాము. అందరి సహకారాలతోటి పెద్ద ఎత్తున తెలంగాణ క్రీడాకారులకు ఎటు ఇబ్బందులు కలగకుండా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు సహకారంతో ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. కాబట్టి మీరు అంటే దాదాపుగా జిల్లాల నుంచి వచ్చే, తెలంగాణ జిల్లాల నుంచి వచ్చే క్రీడాకారులు ఈ నెల 22వ తేదీన జరగబోతుంది. ఈ నెల 21వ తేదీన మీరు ఉదయము బ్రేక్ఫాస్ట్ నుంచి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ సకాలంలో వచ్చి మీరు ఈ యొక్క సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క మీ టీవీ ప్రేక్షకులకు తెలియజేయడం ఏంటంటే, ఈ యొక్క ప్రోగ్రాము ఎక్కడో జరగాల్సింది మన కల్వకుర్తి వేదిక అయ్యింది. కాబట్టి కల్వకుర్తిలో ఉన్నటువంటి ప్రజలు మరియు క్రీడాభిమానులు మరియు వ్యాయామ ఉపాధ్యాయులు మరియు వివిధ క్రీడలకు సంబంధించిన సంఘాలు, పీఈటీలు, క్రీడాభిమానులు, తల్లిదండ్రులు, ప్రేక్షకులు అందరూ వచ్చి పెద్ద ఎత్తున హైదరాబాద్ చివరస్తా నుంచి మహబూబ్నగర్ చివరస్తా సమీపాన గల ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర నుంచి ఇది లూప్ సిస్టంలో అవుతుంది. కాబట్టి ఈ యొక్క పెద్ద టోర్నమెంటును, దీనివల్ల కలిగే లాభాలను వివిధ విద్యా సంస్థలు కూడా వాళ్ళ డైరెక్టర్లు కానీ, పీటీలు కానీ, ఉపాధ్యాయులు కానీ వాళ్ళ సంస్థ యొక్క సంబంధించిన విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళని చూపించవలసిందిగా, వాళ్ళు విద్యార్థులు చూస్తే ఈ యొక్క మంచి టోర్నమెంట్ నుంచి చాలా లాభాలు ఉన్నాయి. వాళ్ళు ఇన్స్పిరేషనల్గా ఫీల్ కావచ్చు, వాళ్ళు ఇంకా భవిష్యత్తులో క్రీడాకారులుగా తయారు కావడానికి కావచ్చు. కాబట్టి కల్వకుర్తి ప్రజానీకానికి, నాగర్కర్నూలు యొక్క జిల్లా మొత్తానికి తెలియజేయడం ఏంటంటే, ఈ నెల జరిగే 22వ తేదీన అందరూ వచ్చి ఈ యొక్క 10th Telangana state cross country ఛాంపియన్షిప్ను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, మాకు తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్ ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.